చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక మొట్టమొదటిగా పెట్టిన 5 సంతకాలలో ఒకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అనే దానిపై ఒక సంతకం పెట్టారు. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది ఎవరు? రద్దు చేయాల్సింది ఎవరు? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసే అధికారం చంద్రబాబు నాయుడు గారికి ఉందా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చింది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న నీతి ఆయోగ్ తీసుకువచ్చింది. అట్లాంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని చంద్రబాబు నాయుడు గారు ఎలా రద్దు చేస్తారు? రద్దు చేస్తాను అని ఎలా సంతకం పెడతారు? ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చింది నీతి ఆయోగ్. బీజేపీ అధికారంలో ఉన్న కొన్ని రాష్ట్రాల్లో అమలు చేస్తున్నారు, మిగతా రాష్ట్రాల్లో కూడా అమలు చేయాలి అంటూ వాళ్ళపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. అట్లాంటిది ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తాను అంటూ చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టడం ఏమిటి? గత ప్రభుత్వంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను అమలు చేస్తాము అంటూ తీసుకొచ్చిన జీవోలు ఏమైనా ఉంటే వాటిని రద్దు చేస్తాము, అమలు చేయము అంటూ సంతకాలు చేయాలి. కానీ డైరెక్ట్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తాము అంటూ సంతకాలు పెట్టడం ఏమిటి? అందుకే అంటారు, వినేవాడు ఉంటే చెప్పేవాడు చంద్రబాబు నాయుడు గారు అని ఒక సామెత ఉంది. వినేవాళ్ళు ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మాటలైనా చెప్తారు, ఎన్ని అబద్ధాలైనా చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు చెబుతూ ఉంటే వినే వాళ్ళకైనా తెలిసి ఉండాలి కదా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఎవరు తీసుకొచ్చారు, ఎవరు రద్దు చేయాలి అనే విషయం. ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిపై వ్యతిరేకత తీసుకురావడానికి ఈ చట్టం బాగా ఉపయోగపడింది. బాగా ప్రచారం చేశారు, లబ్ధి పొందారు, అధికారంలోకి వచ్చారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై దుష్ప్రచారం చేయడం వల్ల మాకు ఓట్లు వచ్చాయని అందరూ భావించవచ్చు. కానీ దేశంలో మాయమైన 20 లక్షల ఈవీఎంలలో ఆంధ్రప్రదేశ్కి ఎన్ని ఈవీఎంలు వచ్చాయి, ఎన్ని ఈవీఎంలను రిగ్గింగ్ చేయడానికి, అలాగే ఈవీఎంలను మార్చడానికి, ఈవీఎంలో ఉన్న చిప్పులను మార్చడానికి ఉపయోగించారనేది తెలియాల్సి ఉంది. ప్రజలందరూ భావించినట్టు ఈ విజయం అనేది ప్రజల ఓట్లు వేస్తే వచ్చింది కాదు. ఈవీఎంలను మార్చడం వల్ల కానీ, చిప్పులను మార్చడం వల్ల కానీ, రిగ్గింగ్ చేయడం వలన కానీ వచ్చింది అని కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఎందుకంటే మన దేశంలో 60 లక్షల ఈవీఎంలు వస్తే మన దేశంలోకి 20 లక్షల ఈవీఎంలు మాయమయ్యాయి. అది బీజేపీ ప్రభుత్వం, బీజేపీతో టీడీపీ జనసేన పొత్తు పెట్టుకొని ఎన్ని ఈవీఎంలు ఆంధ్రప్రదేశ్కి తెచ్చారు, ఎన్ని ఈవీఎంలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, ఎన్ని ఈవీఎంలను వీరు రిగ్గింగ్ చేయడానికి ఉపయోగించారనేది తెలియాల్సి ఉంది. ఇదంతా ఈవీఎంలను మాయం చేయడం వల్ల, ఈవీఎంలను రిగ్గింగ్ చేయడం వల్ల వచ్చిన విజయమే కానీ ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లు వేస్తే వచ్చిన విజయం మాత్రం కాదు అనేది ఒక ఆరోపణ ఉంది.